So మనం స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో SA one SA two మార్కులతో పాటు మనం ప్రతి విద్యార్థికి కూడా కో కరికులర్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ఈసారి నమోదు చేయవలసి ఉంటుంది. దీనికోసం మనం మన స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో S A one marks already enter చేసాం. ఇప్పుడు ఎస్ఏ టూ ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి వీటితో పాటుగా మనం నాలుగు కో కరికులర్ అంశాలకు సంబంధించినటువంటి మార్క్స్ని కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. దీనికోసం ఇక్కడ బటన్ పైన క్లిక్ చేసి సిసిఈ మార్క్స్ పైన క్లిక్ చేసి కింద ఎస్ఏ వన్ సర్వీసెస్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి మరలా ఎస్ఏ వన్ మార్క్స్ ఎంట్రీలోనికి వెళ్ళండి. సో ఎస్ఏ వన్ మార్క్స్ ఎంట్రీలోనికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ అకాడమిక్ ఇయర్ ఉంటుంది, స్టడీయింగ్ క్లాస్. సో ఒక స్టడీయింగ్ క్లాస్ ఒక క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. సెక్షన్ ఏ సెక్షన్, సబ్జెక్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఇంతకు ముందు మనకు ఓన్లీ తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇలా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈసారి ఇక్కడ values and life skills, art and culture education, computer and work education, health and physical education అనే నాలుగు అంశాలను కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు అంశాలను కూడా మనం ఇందులో మార్కులు ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మన తాలూకా ప్రమోషన్ లిస్ట్ అనేది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా జనరేట్ అవ్వడం అనేది జరుగుతుంది. లేకపోతే ఇవి అక్కడ జీరోస్తో చూపిస్తూ జనరేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎస్ఏ వన్కి సంబంధించి ఈ నాలుగు అంశాలను ఎంటర్ చేయాలి. అలాగనే ఎస్ఏ టూకి సంబంధించి కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ముందుగా వాల్యూస్ అండ్ లైఫ్ స్కిల్లోనికి వద్దాం. దాని మీద పెట్టి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే మనకి ఆ క్లాస్లో ఉన్న విద్యార్థులందరి తాలూకు వివరాలు అనేవి ఓపెన్ అవుతాయి. ఇందులో సో ఇక్కడ చూడండి, ఇక్కడ student name, attendance, written language, maximum marks, marks secured. So suppose ఈ విద్యార్థికి ప్రజెంట్. సో ఇలా మనం ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో అంతమందికి ప్రజెంట్లు పెడతాం. రిటన్ లాంగ్వేజ్ వాళ్ళు ఇంగ్లీష్లో రాశారా తెలుగులో రాశారా అనేది ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇలానే హండ్రెడ్ మార్క్స్కి ఎన్ని మార్కులు వాళ్ళకి మనం అలాట్ చేయడం జరిగింది వాళ్ళు చూపించిన పర్ఫార్మెన్స్ని బట్టి. సపోజ్ ఒక అరవై ఎనిమిది మార్కులు వచ్చాయని అనుకుందాం. So sixty eight marks. So ఇలా ప్రతి విద్యార్థికి కూడా ప్రజెంట్ వాళ్ళు రాసే మీడియంని సెలెక్ట్ చేస్తూ మార్కులు ఎంటర్ చేసి కింద చివరిలో సబ్మిట్ అని ఉంటుంది, సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇలా ప్రతి క్లాస్లో ప్రతి విద్యార్థికి కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసి ఇది ఎస్ఏ వన్కి సంబంధించి. సో ఇప్పుడు ఎస్ఏ టూకి చూద్దాం. సో మరలా ఇక్కడ బటన్ పైన క్లిక్ చేయండి, సిసి మార్క్స్లోకి రండి. ఇక్కడ ఎస్ఏ టూ సర్వీసెస్ పైన క్లిక్ చేసి ఎస్ఏ టూ మార్క్స్ ఎంట్రీ అనేది క్లిక్ చేయండి. ఇలా S A two marks entry click చేయగానే మరలా మనకు అకాడమిక్ ఇయర్ వస్తుంది. Studying class second, section A, ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసరికి మనకి మామూలుగా Telugu, English, maths, already S A two marks అనేవి వీటికి ఏ విధంగా ఎంటర్ చేయాలో మనం ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టడం జరిగింది. ఇప్పుడు మరలా మరలా values and life skills, art and culture education same. So ఇక్కడ వాల్యూస్ అండ్ లైఫ్ స్కిల్స్ పైన క్లిక్ చేసి మరలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. సేమ్ మరలా మనకి ఇందాక ఏదైతే రావడం జరిగిందో అదే పేజ్ అనేది మరలా మనకు ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇందులో మనం చేయాల్సింది మరలా ఆ విద్యార్థి స్టూడెంట్ అటెండెన్స్ను సెలెక్ట్ చేయాలి, ప్రజెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి, రిటర్న్ లాంగ్వేజ్ ఎందులో రాసాడో సెలెక్ట్ చేయాలి, మార్క్స్ సెక్యూర్డ్ అనేవి ఎన్ని వచ్చాయో ఎంటర్ చేసి కింద చివరిలో సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇలా మనం ఎస్ఏ వన్ ఎస్ఏ టూకి సంబంధించి ప్రతి క్లాసులో ప్రతి విద్యార్థి తాలూకా నాలుగు అంశాలకు సంబంధించినటువంటి మార్క్స్ను కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇలా ఎంటర్ చేసి మనం ఇవన్నీ ఎస్ఏ వన్ ఎస్ఏ టూకి సంబంధించి ఎంటర్ చేసిన తర్వాత, రూబ్రిక్స్ ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనకి విద్యార్థుల తాలూకా ప్రమోషన్ లిస్ట్ అనేది పూర్తి స్థాయిలో జనరేట్ అవ్వడం జరుగుతుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని మనం దాన్ని ఒక పేజ్ సెటప్ అది చేసుకొని ప్రింట్ తీసుకుని దాన్ని డైరెక్ట్గా మీరు ఆఫీస్కి అందచేయవచ్చు.